మళ్ళీ తెలంగాణ ఇస్తామని ప్రకటించి వాళ్ళకి ఇష్టం లేకపోయినా తెలంగాణ సృష్టించినటువంటి ఆ సుడిగారుగా తట్టుకోలేమని భయపడి తెలంగాణ ఇచ్చిన విషయం కూడా మీకు తెలుసు తదనంతరం ప్రజలు మనకు అధికారం ఇచ్చినారు దాన్ని మనం ఏదో అధికారం అనుభవించడానికి తీసుకోలే బాధ్యతగా తీసుకున్నాం ఎంత బ్రహ్మాండంగా పనిచేసినాం రాష్ట్రాన్ని మన చేతిలో పెడితే ఎక్కడున్న తెలంగాణను ఎక్కడ తీసుకొని పోయినాం అనేక రంగాలలో ప్లీజ్ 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 ఒకటే మాట ఏ బాబు ఏ బాబు ఇక్కడ ఇక్కడ నేను మాట్లాడుతున్నా అక్కడ మీరు మాట్లాడుతున్నా మీకు ఏమైనా అర్థం ఉన్నాదా మీ అర్థం కావాలి ప్రజలకు ఏం పని లేదావా ఇదేం పద్ధతి మీరు పార్టీ కార్యకర్తలేనా సైలెన్స్ ఉండండి అంతమంది ఉన్నాను లక్షల మంది మీరు పది మంది ఏంట ఇక్కడ పది నిమిషాలు సైలెంట్గా ఉండలేరా చివరిలో బాగా చెప్తాం స్లోగా అద్భుతంగా దుంకుదాం స్టేజ్ వచ్చి దుంకుదాం మీరు బాధ్యత చూడాల్సింది ఏంటంటే మీరు అరవడం పని చేయండి ఇంతమంది ఉన్నారు ఏ ఏం సీఎం పనిలేదు పని లేదా నీకు అందరు ఇళ్ళల్లో చేరుకోవద్దా క్షేమంగా పోవద్దా ఎక్కడెక్కడ నుంచో దూరం నుంచి ఎట్టిన వాళ్ళు ఉన్నారు పది నిమిషాలు మీరు సైలెంట్గా ఉండండి ముందరిన వాళ్ళు పదేళ్ళ బీఆర్ఎస్ పాలనలో ఎక్కడున్న తెలంగాణ ఎక్కడికి పోయింది ఎన్ని రంగాలలో ఎన్ని అవార్డులు వచ్చినాయి ఎన్ని అద్భుతమైన పనులు చేసి చూపెట్టినాం తెలంగాణ అంటే ఒకప్పుడు వెనుకబడ్డ ప్రాంతం ఎగతాలు చేయబడ్డ ప్రాంతం పనికి ప్రాంతం అనే పేరు పెట్టిన ప్రాంతం కానీ ఎన్ని రంగాలు తలసరి ఆదాయాన్ని బ్రహ్మాండంగా పెంచినాం తొంభై వేలున్న తలసరి ఆదాయాన్ని మూడున్నర లక్షల ఫైవ్ పెంచుకున్నాం జిఎస్డిపిని దేశంలో నంబర్ వన్ స్థానానికి తీసుకెళ్ళినాం తెలంగాణలో బ్రహ్మాండంగా పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాం కలువగుర్తి కావచ్చు నెట్టెంపాడు కావచ్చు బీమా కావచ్చు ఎల్లంపల్లి కావచ్చు మిడిమానరి కావచ్చు అగ మేఘాల మీద పనిచేసి దాన్ని అంతా కూడా కంప్లీట్ చేసి ఒక పాలమూరు జిల్లాలోనే పది లక్షల ఎకరాలకు సాగునీళ్ళు ఇచ్చుకున్నాం బ్రహ్మాండమైనటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టు కంప్లీట్ చేసుకున్నాం మూడున్నర లక్షల టన్నుల వడ్లు వండిచ్చే స్థాయికి తెలంగాణను తీసుకొని పోయినాం వరంగల్